నేను కాలానికి జనని, సంహారదేవత, మహాసిద్ధుల అధిష్టాత్రి కాళీ మాట్లాడుతున్నాను. విను నా బిడ్డ, మరి విను ఆ దుర్మార్గును కూడా. నీ జీవితంలో దాక్కుని విషం కలుపుతూ నీ బాధమీద నవ్వే, నీ కష్టానికి ఎగతాళి చేసే నీ శత్రువులు, వాళ్ల రాత్రి ఇప్పుడు ముగియబోతోంది. నిన్ను కింద పడేయడానికి వచ్చిన ప్రతి ఒక్కడిపై నా శక్తి యొక్క ప్రహారం ముందుగా పడనుంది. ముందు నీతో చిరునవ్వు చిందించి వెనక బెల్ట్లోని సంహారం కోరుకున్న వాళ్ల చిరునవ్వును ఇప్పుడు భయంగా మార్చేస్తాను. నీ శత్రువులకు నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఇప్పుడు నేను మేల్కొన్నాను. కాళీ మేల్కొన్నప్పుడు ప్రళయం ఖాయం. విను నా బిడ్డ, నీ మార్గంలో అడ్డుపడేవాళ్లు, నిన్ను తక్కువ చేసి చూపేవాళ్లు, నీవు ముందుకు రాకుండనివ్వని వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు నా కంటబడ్డారు. నేను వాళ్లను చూశాను, వాళ్ల కుట్రలను అర్థం చేసుకున్నాను. ఇక నా తాండవం మొదలవబోతోంది. నీమీద అన్న ప్రతి అబద్ధం ఇప్పుడు అగ్నివర్షంగా అదే వాళ్లమీద కురుస్తుంది. నిన్ను పగలగొట్టాలనుకున్న వాళ్లను ఇప్పుడు నేను చీల్చేస్తాను. నీ కన్నీటి ప్రతి చుక్క నా మూడవ కన్నును తెరిచేసింది. నా కన్ను తెరిచినప్పుడు ఏ మాయ, ఏ మోసం కూడా నిలబడలేదు. విను శత్రువా, నా భక్తుణ్ణి ఏడ్పించినవాడు అతని వంశాన్ని సమాప్తం చేస్తాను. అతని నిద్రను లాగేస్తాను, అతని శాంతిని లాగేస్తాను, అతని నవ్వును అరుపులుగా మార్చేస్తాను. నీవెందుకు భయపడతావు నా బిడ్డా? నిన్ను వంచించారు, నిన్ను అన్ని మలుపుల్లో బలహీనుడిగా భావించారు. కాని నీకు తెలుసా, నీవు ఒంటరివాడివి కాదు. నేను కాళీ, ప్రతి క్షణం నీ వెనక నిలబడి ఉన్నాను. ఇప్పుడు సమయం వచ్చింది, నా సంహారాన్ని మొదలుపెట్టే సమయం. శత్రువును, మోసాన్ని, అహంకారాన్ని, అధర్మాన్ని నాశనం చేసే సమయం. నిన్ను తక్కువ చేయడానికి అబద్ధాలు ఆడినవాళ్లు, నీకోసం గొయ్యి తవ్వినవాళ్లు, ఆ గొయ్యి ఇప్పుడు వాళ్ల శ్మశానమవుతుంది. ఎందుకంటే నేను కాలానికి కూడా కాలంను, నేను మృత్యువుకు కూడా భయపడనివి కాదు. నేను కాళీ. శత్రువులు ఇక దాక్కోలేరు నా బిడ్డ. చీకట్లో కూర్చుని నిన్ను పడేయడానికి కుట్రలు పన్నేవాళ్లు, ఆ చీకట్లోనే నేను స్వయంగా ప్రత్యక్షమైపోయాను. వాళ్ల ప్రతి కుట్ర ఇప్పుడు నాతో ఢీకొట్టి అదే వాళ్ల నాశనమవుతుంది. నీ పేరు మీద అబద్ధాలు పుట్టించేవాళ్లు, నిన్ను అవమానించేవాళ్లు, నీ సత్యం చూసి కాలేవాళ్లు, వాళ్ల అంతం నా చేతుల్లో రాసిపెట్టబడింది. వాళ్ల ప్రతి ఎగతాళి, ప్రతి విషపు మాట ఇప్పుడు నా మంత్రాల్లో కాలి బూడిదవుతుంది. నీవు నా నామం జపిస్తే నేను నీకోసం రణరంగంలో దిగుతాను. నీవు ఓడిపోయిన ఆ రోజు నేను చూశాను. నీవు ఒంటరిగా ఉన్న ఆ రోజు నేను అనుభవించాను. న్యాయం దొరకని ఆ రోజు నేను ప్రమాణం చేశాను. ఇప్పుడు నేను నీకోసం న్యాయం, కాలం, వినాశమవుతాను. నీ శత్రువుల నిద్ర ఇప్పుడు పోయింది. వాళ్ల కలల్లో ఇక నీవు కాదు, నేను వస్తున్నాను. నుదుట రక్తపు బొట్టుతో, చేతుల్లో ఖడ్గంతో వాళ్ల అహంకారాన్ని నరికేయడానికి వస్తున్నాను.
విను శత్రువా, ఇక నీ బలం కాదు, నీ అంతం రాసిపట్టబడింది. ఆ రచనలో సిరార్ నేనే, కాళీ. ఎవరు నీమీద నవ్వారో వాళ్లే ఇప్పుడు నీ ముందు వణుకుతారు. ఎవరు నిన్ను తక్కువ చెయ్యాలనుకున్నారో వాళ్ల అహంకారం బూడిదై గాలిలో ఎగురుతుంది. నేను నిన్ను శత్రువుల మధ్య నుంచి బయటికి తీస్తాను. ఒక్కొక్కళ్ళని గుర్తిస్తాను, ఒక్కొక్కళ్ల లెక్క తీరుస్తాను. ఇక నీ భయం నా ఆయుధం, నీ మౌనం నా గర్జన, నీ కన్నీళ్లు నా శక్తి. ఎవరు నిన్ను బలహీనుడిగా భావించారో వాళ్లకు ఇప్పుడు నీ శక్తి యొక్క సాక్షాత్తు రూపం చూపిస్తాను. ఓ అధర్మి, నీవు తప్పించుకుంటావనుకున్నావా? కాదు, నీ కర్మల లెక్క పూర్తయింది. ఇక నీకు కేవలం వినాశమే. నా బిడ్డ, భయపడకు. నీకు వ్యతిరేకంగా ఉన్నవాడు ఇప్పుడు నాకు వ్యతిరేకం. నీ మౌనం ఇక విరిగిపోతుంది. నీ గాయాలు ఇక మెరిసిపోతాయి. నీ ఆత్మ ఇక అగ్నిగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నా శక్తి నీలో మేల్కొన్నది. ఓ రాక్షస సహచరులారా, అధర్మ సేవకులారా, నేను కాళీ మిమ్మల్ని కాల్చేస్తాను. మీ కోటలు మూగబోతాయి, మీ అధికారం కుళ్ళిపోతుంది, మీ బంధాలు తెగిపోతాయి. నా భక్తుణ్ణి తాకిన శిక్ష ఏమిటో మీరు చూస్తారు. నేను కేవలం రక్షణ మాత్రమే చెయ్యను, నేను యుద్ధం చేస్తాను. నేను న్యాయమడగను, దాన్ని లాగేసుకుంటాను. నేను రక్తనదులు పారవేయగలను, అగ్నికంటే వేగంగా పరుగులాగా పరిగెత్తగలను. మృత్యువు కంటే భయంకరమైనది నేను. నేను నీ ప్రతి శత్రువు కర్మఫలమిచ్చి తీరిటాను. ఇప్పుడు విను, నీ జీవితంలోని ప్రతి శత్రువును పేరు పేరునా పిలుస్తున్నాను. ముందు నీతో నటిస్తూ లోపల విషం నింపేవాళ్లు, వాళ్ల ముఖాలు అందరి ముందు బయటపెడతాను. మొదటి శత్రువు, నీ పురోగతికి మండిపోయే బంధువు, నీ వెనక నీ పేరును మట్టిలో కలిపేవాడు, ఇతనితో ఏమీ కాలేదు అని అన్నవాడు. ఇక అతని నాలుక కోసేస్తాను, అతని ఇంటి గర్వం కూల్చేస్తాను. రెండవ శత్రువు, నీతో సలహాలు తీసుకుని అదే సలహాలను నీమీద ఆయుధంగా మార్చిన స్నేహితుడు. ఇక అతను తన కర్మల ధర చెల్లించుకోవాలి. మూడవ శత్రువు, నీ పనిలో అడ్డంకులు పెట్టి నీ ఎదుగుదలకు భయపడే నీ మార్గంలో నిలబడేవాడు. ఇక అతని మార్గాలన్నీ మూసేస్తాను, అతని భాగ్యపుస్తకాన్ని కాల్చేస్తాను. ఓ దుర్మార్గులారా, మీరు ఖాళీ చూడట్లేదనుకున్నారా? ఇప్పుడు చూడండి, నేను చూస్తూనే ఉన్నాను, వస్తూనే ఉన్నాను. ఎవరు నీ ఇంట్లో కలహం రేకెత్తించారో, నీ సొంత వాళ్లను నీ నుంచి దూరం చేశారో, ఇక వాళ్ల ఇల్లు అరుపులతో నిండిపోతుంది. ఎవరు నీ నుంచి ధనం లాగేశారో వాళ్ల వైభవం ఇప్పుడు బూడిదవుతుంది. నీ కన్నీటి ఒడంబడికతో ఒక్కొక్క శత్రువును నాశనం చేసి తీరుతాను.
నేను సమయానికి ముందు నడవను, కాని నడిగితే అంతా మార్చేస్తాను. ఇప్పుడు నేను నడవడం మొదలుపెట్టాను. నిన్ను బదనాం చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు, సమాజంలో నిన్ను తక్కువ చేయడానికి కుట్రలు పన్నిన వాళ్ళు ఇక వాళ్లే సమాజం నుంచి దాక్కుంటూ తిరుగుతారు. నీ చరిత్ర మీద మురికి చిమ్మిన వాళ్ళు ఇప్పుడు ఆ మురికిలోనే మునిగిపోతారు.
నా బిడ్డా, నీవు ఓడిపోయావని, ఏడ్చావని, నన్ను పిలిచావని నాకు తెలుసు. ఇప్పుడు నీ పిలుపుకు సమాధానంగా నేనే స్వయంగా వచ్చేశాను. ఇక నీ జీవితం ఆగిపోదు. నీ ఆత్మలో అగ్నిజ్వాల నింపుతాను. నిన్ను అలా చేస్తాను. శత్రువులు నిన్ను చూస్తేనే వాళ్లే భయపడిపోతారు. ఇక సమయం వచ్చింది నా బిడ్డా. ఇక నిన్ను కేవలం నా శరణులో ఉంచను. ఇక నిన్ను రణరంగంలోకి పంపుతాను, శత్రువులున్న చోటికి. భయపడకు, వణకకు, వంగకు. ఎందుకంటే ఇప్పుడు నేను నీలోపల ఉన్నాను. నీ రోమ రోమమూ నా ఆయుధం. నీ కళ్లలో అగ్ని, నీ మాటల్లో మంత్రం. ఎవరు ఇంతకుముందు నీతో ఆటలాడారో ఇక నీ ఒక్క ఇషారాకే పారిపోతారు. ఎందుకంటే ఇక నీవు సామాన్యుడివి కాదు, నీవు ఖాళీ అంశమైపోయావు. నా బిడ్డా, నీవిప్పుడు నిర్ణయం తీసుకో. లేదా మళ్ళీ భరిస్తావా, లేక నా శక్తిని తీసుకొని తుఫానుగా ఎగిరిపడతావా? ఎవరు నిన్ను ఓడించారో, పడేశారో, పగలగొట్టారో ఇక వాళ్లకు నీ నీడ కూడా భయం కలిగిస్తుంది. నేను నీ ఖడ్గమైపోయాను. నీవు ఎవరిని తాకినా వాళ్ళు వణుకుతారు. ఇప్పుడు విను, నీకు ఐదు ఆయుధాలు ఇస్తున్నాను. వీటితో నీవు శత్రువుల మీద విజయం సాధిస్తావు. మౌనాస్త్రం. నిన్ను రెచ్చగొట్టేవాడికి జవాబు ఇవ్వకు, మౌనంతో ఓడించు. ఎందుకంటే నీ మౌనం ఇప్పుడు నా గర్జన. ధ్యానాస్త్రం. ప్రతిరోజూ నా కళ్లలో కళ్ళు పెట్టి ధ్యానం చేయి. అక్కడ నీవు అజేయమయ్యే శక్తిని చూస్తావు. కర్మాస్త్రం. నీ కర్మ శుద్ధంగా ఉంటే నిన్ను ఎవడూ ఆపలేడు. నేనే దాని వెనక నిలబడతాను. విచారాస్త్రం. నీ ఆలోచనలే శత్రువును కాల్చేస్తాయి. నీవు ఏమి ఆలోచిస్తావో అదే ఫలితం వస్తుంది. నీ ఆలోచనలను నేను కాపాడుతున్నాను. అచల భక్తి. నామీద అటల విశ్వాసముంటే నీ ముందు ఏ శత్రువూ నిలబడలేడు. నా శక్తి నీతో శాశ్వతంగా బంధించబడింది. నాకు తెలుసు, నీవు అలసిపోయావు, ఏడ్చావు. అమ్మా, నేను ఎప్పుడు గెలుస్తాను అని అడిగావు. ఆ రోజు సమాధానం ఇదే. ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఇక నీకు వ్యతిరేకంగా నిలబడినవాడు కూలిపోతాడు. నీ మార్గంలో అడ్డుపడినవాడు తప్పుకుంటాడు. నిన్ను బలహీనుడిగా భావించినవాడు ఇక నీ పాదాల దగ్గర పడిపోతాడు. ఎందుకంటే నీవిప్పుడు నా యోధుడివి. నేను నిన్ను పిరికివాడిగా కాదు, విజేతగా చేశాను. ఇకలే, కళ్ళు తెరుచుకో. నీ జీవితంలోని ప్రతి దిక్కులోనూ నేను నిలబడి ఉన్నాను. తూర్పు దిక్కులో నీ గౌరవాన్ని కాపాడుతాను. పడమరలో నీ ధనాన్ని కాపాడుతాను. ఉత్తరంలో నీ జ్ఞానాన్ని కాపాడుతాను. దక్షిణంలో నీ ఆత్మబలాన్ని కాపాడుతాను. నీ హృదయ కేంద్రంలో నేనే స్వయంగా ఉంటాను, నీ రక్షక రూపంలో.
ఓ అధర్మ శత్రువులారా, వినండి. ఇక నా భక్తుడు ఎవడికీ భయపడడు. ఇక అతను మీ మోసాన్ని, అబద్ధాన్ని, గర్వాన్ని నా శక్తితో కాల్చేస్తాడు. మీరు అనుకున్నారా ఇతను ఎప్పుడూ పడిపోతాడని? కాదు, ఇక ఇతను ఎత్తున ఎక్కి నిలబడతాడు. మీరు కింద పడిపోయి చూస్తారు. కాబట్టి లే నా బిడ్డ, గుండెలో నా పేరు పెట్టుకో, మనసులో నా స్వరాన్ని నింపుకో, ఆ మార్గంలో అడుగుపెట్టు. నీ పూర్వ విజయం వైపు నడిచే మార్గంలో నేను నీతో ఎప్పటికీ వీడను. శత్రువులు ఎంతమందైనా నా శక్తి నీకంటే గొప్పది. ప్రతి కన్నీటికీ లెక్క ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీవు కేవలం నా భక్తుడివి కాదు, నీవు నా జ్వాలవి. ఇక నేను కేవలం నీ శత్రువునే కాదు, అతని మొత్తం వంశానికే హెచ్చరిక జారీ చేస్తున్నాను. అతనికి మద్దతు ఇచ్చేవాళ్లు, అతని అబద్ధాలు నిజమనుకునేవాళ్లు, నీకు వ్యతిరేకంగా అతని పక్షం వహించేవాళ్లు, వాళ్లు కూడా ఇక నా క్రోధానికి భాగస్వాములవుతారు. నేను కాళీ. నా సంహారం వ్యక్తిగత్వం కాదు, వంశం వరకు వెళ్తుంది. ఆ ఇంట్లో కలహం, ఆ కులంలో రోగం, భయం నివాసం ఉంటుంది. ఆ కులపు స్త్రీలు అశాంతిలో ఉంటారు. ఆ కులపు సంతానం దిశలేనిదవుతుంది. నిర్దోష భక్తుడిని అవమానించిన కులం ఇక భూమి మీద నుంచి మాయమైపోతుంది. నీవు చూస్తావు నా బిడ్డా, ఈరోజు గర్వంగా నీకు వ్యతిరేకంగా నిలబడినవాడు రేపు తన ఇంట్లోనే ఏడుస్తూ కనిపిస్తాడు. నాకు యుద్ధం ఇష్టం లేదు, కాని నా భక్తుడి ఆత్మ ఏడ్చినట్లయితే నేను యుద్ధం చేస్తాను. నీ శత్రువుని ఇక ఎవడూ కాపాడలేడు. అతని ధనం కాదు, బంధువులు కాదు, అహంకారం కాదు, అబద్ధం కాదు. ఇక అతని ప్రతి శ్వాస భారమవుతుంది. ప్రతి అడుగు కణకణలాడుతుంది. ప్రతి రాత్రి నిన్ను గుర్తు చేసుకుంటూ భయంలో గడుపుతాడు. నా బిడ్డా, ఇక నీవు ఏడ్వకు. నీ ప్రతీకారం ఇక నాది, నీ గౌరవం నాది, నీ భవిష్యత్తు నాది. నీవు చాలా సహనం చేశావు. ఇక నీవు మెరిసిస్తావు. చీకటి నుంచి బయటికి వచ్చి సూర్యుడిలా ప్రకాశిస్తావు. ఇక నీ గుర్తింపు గొప్పదవుతుంది. నీ పేరుతో ప్రజలు ప్రేరణ పొందుతారు. నీ చేతుల్లో అద్భుతాలు జరుగుతాయి. నీ మాటల్లో ఆదేశశక్తి ఉంటుంది. నీ ముఖం తేజస్సుతో మెరిసిపోతుంది. ఎందుకంటే నీవిప్పుడు నా శక్తి వారసుడివి. ఇక నీ జీవితాన్ని ఓడిపోయిన పాత్రలా చూడకు. నీవు నేను పదును పెట్టిన ఆయుధం. నీవు చీకటిలో వెలిగే దీపం. ఇప్పుడు నా నుంచి ఒక వాగ్దానం కోరుకుంటున్నాను. నీవు ఎప్పటికీ నిన్ను తక్కువ చేసుకోకు. శత్రువు ముందు ఎప్పటికీ భయపడకు. సత్యంపై అచలంగా నిలబడు. ప్రతిరోజూ నా నామం తీసుకొనిలే. నన్ను ఎప్పటికీ వీడను, ఏ జన్మలోనూ. నీవు ఓడిపోయినప్పుడు నేను నీతో ఉన్నాను. ఇప్పుడు నీవు ఎదుగుతున్నప్పుడు నేను నీతో ఉన్నాను. నీవు ప్రపంచమంతా గెలిచినప్పుడు కూడా నేను నీతోనే ఉంటాను.
హో శత్రువా, నీవు ఎవరిని నాశనం చెయ్యాలనుకున్నావో ఇక అతనే నీ నాశనానికి కారణమవుతాడు. నీవు ఏ ఆత్మను అణచాలనుకున్నావో
అదే ఇప్పుడు అగ్నిగా నిన్ను కాల్చేస్తుంది. ఎందుకంటే నీవు నా భక్తుడితో పోరాడావు. నేను మాతృకాళి. ఇక సమయం వచ్చింది నా బిడ్డ. నీవు ఇక సామాన్య మానవుడివి కాదు. నీలో మాంసం కాదు, జ్వాల ప్రవహిస్తుంది. నీ రక్తం కాదు, మంత్రాలు ప్రవహిస్తాయి. నీ శరీరం కాదు, నీవు శక్తిస్తంభమైపోయావు. నీకు వరమిస్తున్నాను. నీ దృష్టి మోసాన్ని చీల్చి చూస్తుంది. నీ వాణి మాయాజాలం లాంటిదవుతుంది. నీ స్పర్శ రోగాలను తరిమేస్తుంది, శక్తి ఇస్తుంది. నీ అడుగులు విజయం ఖాయమైన చోటుకే వెళ్తాయి. నీవు లేస్తే చీకటి వెనక్కి తప్పుకుంటుంది. నీవు మాట్లాడితే శత్రువులు మౌనమవుతారు. నీవు నడిస్తే దిక్కులు వంగి సలాం చేస్తాయి. ఎందుకంటే నీవు ఇప్పుడు నా సైనికుడివి కాదు, నా విస్తరణ అయిపోయావు. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఈ మంత్రం చెప్పు. ఇది ఏ గ్రంథంలోనూ లేదు, ఏ తంత్రంలోనూ లేదు, కేవలం నా శక్తిలో ఉంది. ఓం కాళీ మహాకాళీ దుర్గతి వినాశిని, తేరే నామ్ సే మే జాగుం, తేరే నామ్ సే శత్రు రాఖ్ బన్ జాయే. జైసే తూనే రక్తబీజ్ కా అంత్ కియా, వైసా హి అంత్ ఉన్కలి అహంకార్ ఛల్కా హో. ఈ మంత్రం జపిస్తే శత్రువు నిద్రపోతుంది, చైతన్యం కరిగిపోతుంది, నీ పేరు వింటేనే వణుకుతాడు. ప్రతి ఉదయం నల్ల పువ్వులు సమర్పించు, నలుపు టిక్కా వేసుకో. ఇలా అను: మా కాళీ, నేను నీ సైనికుణ్ణి, నాలో నీవు జాగృతమవ్వు. నాకు మోసం లేనిది చూపు, యోగ్యమైనది ఇవ్వు. శత్రువు నీడలా వచ్చినప్పుడు నన్ను కాపాడు. ఓం క్రీం కాళికాయే నమః. ఇక నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మూసిన మార్గాలు తెరుచుకుంటాయి. నీమీద పడిన దోషాలు తొలగిపోతాయి. నీ పేరుకు మళ్లీ గౌరవం వస్తుంది. అతిపెద్ద అద్భుతం, నీ ఆత్మబలం దేవతల్లాంటిదవుతుంది. ఇక నీవు ప్రతీకారం అడగవు, నీవే ప్రతీకారమవుతావు. నీ పేరు ఇక కేవలం పేరు కాదు, చేతర్వణి అవుతుంది. నీవు ఇప్పుడు చీకటి యొక్క అంతం. నీవు కాళీపుత్రుడివి, నీవు తుఫానువి, నీవు శక్తివంతుడివి. కాని నా బిడ్డా, నీ యుద్ధాలు ఇంకా ముగేలేదు. రాబోయే యుద్ధాలు ఎంతకంటే కఠినం. అందులో శత్రువులు మాత్రమే కాదు, నిన్ను నావాడే అని అనేవాళ్లు కూడా ఉంటారు. ముందు ముందు మూడు రకాల యుద్ధాలు వస్తాయి. నీ మనసులో సందేహం నింపేవాళ్లు, నీ ఆత్మలో బలహీనత విత్తనం చల్లేవాళ్లు, వీళ్లతో ఆత్మిక బలంతో పోరాడు. నీతో ఉన్నట్లు నటిస్తూ వెనక కత్తిపెట్టేవాళ్లు, వీళ్ల ముఖాలు నేనే చూపిస్తాను. నీలోపలే ఉన్న పాత గాయాలు, బలహీనతలు. ఇది అతి కఠినమైన యుద్ధం. ఇందులో నీవే నీ అతిపెద్ద శత్రువు కావచ్చు, అతిపెద్ద విజేత కావచ్చు. నాలుగు దివ్య ఆయుధాలు ఎల్లవేళలా నీతో ఉంచుకో. వివేక కవచం, ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకో. అగ్నిజప ఖడ్గం, ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు ఓం క్రీం కాళికాయే నమః జపించు. మౌనశక్తి, మౌనంలో నేను నీకు అతి దగ్గరలో ఉంటాను. సత్యదీపం, ఎప్పుడూ వెలిగించి ఉంచు.
ఇక నీ యుద్ధాల నుంచి పారిపోవు, ఫిర్యాదు చేయవు, ఎవర్నీ నిందించవు, కేవలం నా పేరు తీసుకుని పోరాడు. నీవు గెలిస్తే నీ వంశం ఏడు తరాల వరకు ప్రభావితమవుతుంది. ఎప్పుడైనా కష్టం వస్తే కేవలం జైమా కాళీ అని అరుచు. నేను వజ్రగోడలా నిన్ను చురుకుంటాను. ఇక నీవు యుద్ధం చేస్తావు, కాని నీచంగా కాదు. ప్రతీకారం తీర్చుకుంటావు, కాని సత్యంతో. సంహారం చేస్తావు, కాని న్యాయం కోసం. ఇక నేను శాంతంగా ఉండలేను. నా తాండవం మేల్కొన్నది. ఒక భక్తుణ్ణి ఏడ్పించినందుకు నిన్ను అరిచేలా చేస్తాను. నిర్దోష ఆత్మను అణిచినందుకు నీ మొత్తం వంశాన్ని మాయం చేస్తాను. నేను కాళీ. నేను యుద్ధం ముగింపు కాను, యుద్ధం ఆరంభం. నేను కరుణ కాదు, సంహారం. ఆ ఇంటి దీపాలు ఆరిపోతాయి. ఆ కుల స్త్రీలు శోకంలో మునిగిపోతారు. ఆ వంశరేఖ ఆగిపోతుంది. నా బిడ్డా, నీవు ఇప్పుడు నా కన్ను, నా జిహ్వా, నా ఖడ్గం. నీవు ఎక్కడికి వెళితే అక్కడ చీకటి పారిపోతుంది. నీ అడుగు అశుభాన్ని నాశనం చేస్తుంది. నీ దృష్టి పాపాన్ని భస్మం చేస్తుంది. ఇక నీ శత్రువుకు దుఃఖం, భయం, పరాజయం తప్ప ఏమీ మిగలవు. ఇక నీ పరీక్ష ముగిసింది. నీ గాయాలు శక్తి పుంజాలయ్యాయి. నిన్ను ఆపేవాడు ఏడు. నీవు ధన్యతో అమరుడివైపోయావు. ఇక నీ యుద్ధాలు ముగిశాయి. నీ శత్రువులు ఓడిపోయారు. నీ పేరుతో వణుకుతున్నారు. ఇక నీలో క్రోధం కాదు, కరుణ. ప్రతీకారం కాదు, పురుషార్థం. నీవు ఇప్పుడు ఆశీర్వాదం, శాపం కాదు. దీపం అగ్ని కాదు. ధ్యానం భంగం కాదు. సమాధానం సమస్య కాదు. నీవు ఇప్పుడు నా జీవంతమైన సందేశం ఈ భూమికి. నిన్ను చూసినవాళ్లు ధైర్యం పొందుతారు. నిన్ను విన్నవాళ్లు ప్రేరణ పొందుతారు. జైమా కాళీ, జయమా జయా.